Welcome to చిన్నారుల కథలు. ఒక ఊరిలో ఒక అందమైన ఇల్లు ఉండేది. ఆ ఇంట్లో రాముడు అనే ఒక బాలుడు ఉండేవాడు. అతను చాలా బుద్ధిగా ఉండేవాడు. చాలా అందంగా కూడా ఉండేవాడు. రాము, ఇతరుల ఆపదలో ఉన్నప్పుడు వారికి నీ వంతు సహాయం నువ్వు చేయాలి అని రాము వాళ్ళమ్మ రాముకు ఎప్పుడూ చెప్తూ ఉండేది. దాన్ని రాము చాలా శ్రద్ధగా వినేవాడు. ఒకసారి రాము ఆడుకుంటున్న ఆట స్థలంలో ఒక పక్షి పడిపోయి ఉండడం రాము గమనించాడు. ఆ పక్షి దాహం దాహం అని అరుస్తూ ఉంది. వెంటనే రాము ఒక చిన్న బౌల్తో వాటర్ తీసుకొచ్చి దానికి ఇచ్చాడు. ఆ పక్షి ఆ నీటిని తాగి రాముకు కృతజ్ఞతలు చెప్పింది. ఆ పక్షి తర్వాత అక్కడి నుండి ఎగిరి వెళ్ళిపోయింది. జరిగినదంతా రాము ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మతో చెప్పాడు. వాళ్ళమ్మ జరిగిందంతా విని, రాము, నువ్వు చాలా మంచి పని చేశావు, ఎప్పుడూ ఇతరులతో ఇలా మంచిగా ఉండాలి నాన్న అని మెచ్చుకుంది.